Hi అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Kalyani Harivillu. ఇది నా ఫస్ట్ వీడియో అండి. మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరామండి విజయవాడకి హైదరాబాద్ నుంచి. ఎర్లీ మార్నింగ్ 5కి బయలుదేరామండి. ఇక్కడ నుంచి స్టేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇది మీరు చూస్తుంది ట్యాంక్ బండ్ అండి. వచ్చేసామండి సికింద్రాబాద్ స్టేషన్కి. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 6:30కి ఉంది ట్రైను విజయవాడకి. విజయవాడ వచ్చేసామండి. ఇదిగోండి కృష్ణానది బ్రిడ్జ్ పైన ఉన్నాం మేము. ఇక్కడ మా ట్రైన్ ఒక హాఫ్ అన్ అవర్ ఆగిందండి. చాలా బాగుంది వ్యూ అయితే. ఈ బ్రిడ్జ్ పై నుంచి అమ్మవారి టెంపుల్ కూడా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి చూస్తుంటే. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి మనకి అమ్మవారి టెంపుల్ కూడా కనిపిస్తుంది. నైట్ టైం అయితే ఇంకా ఆ ఓంకారం లైటింగ్ చాలా బాగా కనబడుతుంది అమ్మవారి టెంపుల్ ఇక్కడ నుంచి.
వచ్చేసామండి విజయవాడ జంక్షన్కి. స్టేషన్ దగ్గర నుంచి మేము ఆటోలో బయలుదేరామండి అమ్మవారి టెంపుల్ దగ్గరికి. ఇదిగోండి చూడండి ప్రకాశం బ్యారేజ్. వాటర్ అయితే లేవండి. ఫస్ట్ టైం అండి చూడడం నేను ప్రకాశం బ్యారేజ్ని. అదిగోండి ఆ కనబడేదే అండి అమ్మవారి గుడి. చూసారా ఓంకారము ఆ కనబడేయండి టెంపుల్ అమ్మవారిది. ఇక్కడ ఈ వినాయకుడి గుడిలో స్వామిని దర్శనం చేసుకొని వెళ్ళామండి అమ్మవారి దగ్గరికి. ఈ వినాయకుడి గుడి మనకి కొండ కిందే రోడ్ దగ్గర ఉంటుందండి. మేము వెళ్ళిన టైంలో చాలా వాన అండి, వానలోనే వెళ్ళాల్సి వచ్చింది. చూడండి ఇక్కడి నుంచి ఇది ఇంకా ఇక్కడి నుంచి అమ్మవారి గుడి మొత్తం ఇంకా షాపింగ్స్, పూజ ఐటమ్ అన్నీ ఇక్కడి నుంచి స్టార్ట్ అండి. అగో కొండ మీద అమ్మవారి గుడి కనిపిస్తుందా, అదే అండి.
చూడండి, అసలు వాన పడుతున్నా కూడా ఎంతమంది ఉన్నారో భక్తులైతే. ఇవండి అక్కన్న మాదన్న గుహలు అండి. అక్కన్న మాదన్న అనే వాళ్ళు ఇక్కడ స్టే చేశారంటండి కొన్ని రోజులు. ఆ గుహలండి ఇవి. అమ్మవారి దర్శనానికి వెళ్ళే భక్తులు ఇక్కడి నుంచి అమ్మవారికి గాజులని, పసుపు, కుంకుమ, చీర, బ్లౌజ్ పీసు, పూలు, పళ్ళు అన్నీ తీసుకొని వెళ్తారండి. అవి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ కొనుక్కొని అమ్మవారికి సమర్పిస్తారు పైన కొండ మీద. ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి నిమ్మకాయల దండలు కూడా. అమ్మకి నిమ్మకాయల మాల అంటే చాలా ఇష్టం అంటండి. అమ్మకి ఆ మాలను కూడా సమర్పిస్తారు. ఇక్కడ చాలా అన్నీ అవే ఉన్నాయండి నిమ్మకాయల దండలు. చూడండి ఎంత పెద్ద దండలో.
అమ్మవారి గుళ్ళో మనం పైకి కొండ మీదకి అమ్మ దర్శనానికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉంటాయండి. ఒకటేమో ఇగో ఈ కనపడే బిల్డింగ్ ఉంది కదండి, అక్కడి నుంచి ఫ్లోర్స్ 7 ఫ్లోర్స్ అండి, అలా వెళ్ళొచ్చు. ఇంకొక మార్గము మనకి అప్పటి పాతకాలం నాటి మార్గము, అది కూడా ఉందండి. మెట్ల మార్గము. మెట్ల పూజ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు ఇలా వెళ్తారండి మెట్ల మార్గం ద్వారా. ఇక్కడేమో ఇలా కూడా వెళ్తారు. మళ్ళీ లిఫ్ట్ ద్వారా ఎవరైనా చేతకాని వాళ్ళు ఉంటారు కదండి, పెద్దవాళ్ళు, వాళ్ళు కూడా లిఫ్ట్ మార్గం ద్వారా కూడా వెళ్తారు. లిఫ్ట్ మార్గం ఏమో 100 రూపీస్ తీసుకుంటారండి. మెట్ల మార్గం అయితే ఏమీ ఉండదు, ఫ్రీగానే వెళ్ళొచ్చు. మెట్ల పూజ చేసుకుంటూ వెళ్ళే మార్గం ఒకటి, ఇలా ఫ్లోర్స్లో 7 ఫ్లోర్స్ ఉన్నాయి కదండి, ఇలా వెళ్ళే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, లిఫ్ట్ ద్వారా వెళ్ళేవాళ్ళు. ఇలా 3 మార్గాలు ఉంటాయండి అమ్మవారి దర్శనానికి వెళ్ళే భక్తులకి. ఇదిగోండి మెట్ల పూజ చేసుకుంటూ వెళ్ళే మార్గం అని చెప్పాను కదా, ఇదే అండి. ఇక్కడి నుంచి వెళ్తారు. ఇక్కడ వినాయకుడికి, ఆంజనేయ స్వామికి ఒక నమస్కారం చేసుకొని కొబ్బరికాయని కొట్టి కర్పూరం వెలిగించి ఇక్కడి నుంచి మెట్ల పూజ చేసుకుంటూ, అంటే ఈ మెట్లకి పసుపు కుంకుమలు రాస్తూ వెళ్తారు. కొబ్బరికాయ కొట్టి ఒక్కొక్కళ్ళు మోకాళ్ళ మీద కూడా నడుస్తారండి. ఈ మెట్లని మోకాళ్ళ మీద ఎక్కి అమ్మవారి దర్శనానికి వెళ్తారు. కొందరు పసుపు కుంకుమ రాస్తూ వెళ్తారు, కొందరు మెట్టు మెట్టుకి హారతి కర్పూరాన్ని వెలిగిస్తూ వెళ్తారు. అదే అండి కనబడేది ఉంది కదా, అదే అండి టెంపుల్. అక్కడ ఇంకొక మార్గం ఏంటంటే ఇక్కడి నుంచి బస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అది ఇంకొక మార్గం అండి. ఫ్రీ బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి, వెహికల్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇదే అండి అమ్మవారి గోపురం. అమ్మ కొలువై ఉన్న ఇంద్రకీలాద్రి పైన అమ్మ గోపురం చూడండి. చూడగానే ఎంత అమ్మని చూసినంత ఆనందంగా ఉంది. పైకి రాగానే అసలు చూడండి ఎంతమంది భక్తులు అమ్మ దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు, ఎంతమందో చూడండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి రెడ్ మార్కులో. ఇక్కడే అండి ఫస్ట్ అమ్మవారు వెలసింది. ఈ కొండ మీదే ఉగ్ర రూపంలో ఉంటారండి అమ్మ. ఇక్కడ చూడండి అమ్మని. మీరు వెళ్ళినప్పుడు అక్కడ వినాయకుడి టెంపుల్ ఉంటుంది పైన, అక్కడ పక్కన ఆనుకొని కొండ ఉంటుంది. ఆ కొండ మీద అమ్మ యొక్క రూపం అందరికీ కనబడే విధంగా ఇలా మార్క్ చేసి పెట్టారు చూడండి. అక్కడ ఉగ్ర రూపం అండి అమ్మ. విజయవాడలో చెప్తారు కదండి, అమ్మ ఉగ్ర రూపం ఇంకొకటి ఉంటుంది. అమ్మ ఇక్కడ వినాయకుడి గుడి ఉంది కదండి, ఆ వినాయకుడి గుడి వెనక బాగానే కొండ ఉంటుంది. ఆ కొండని ఆనుకొనే ఈ అమ్మ యొక్క ఉగ్ర రూపము ఉంటుందండి. నరకాసురుణ్ణి వధిస్తున్నట్టు ఉంటుంది ఆ రూపం. చాలా ఉగ్ర రూపం అండి. చూడండి, నేను కొంచెం జూమ్ చేసి మీకు అర్థమవుతుందా క్లియర్గా చూపిస్తున్నాను. ఇది అమ్మ యొక్క ఉగ్ర రూపం అండి. అమ్మ ఫస్ట్ వెలసింది ఇక్కడే అండి.
ఇదే అండి అమ్మవారి యొక్క నిలయం. చూడండి, అమ్మ ఇక్కడే కొలువై ఉన్నారు. అసలు అక్కడికి వెళ్ళగానే అమ్మని చూడగానే మనకి కళ్ళెమ్మట నీళ్ళు వచ్చేస్తాయండి. అంత చక్కని రూపం అమ్మది. అసలు మనకి మనసు నిండా అమ్మని నింపుకొని ఉన్న ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంటుందండి అమ్మ రూపం. అక్కడ వెళ్ళగానే మనకి ఏం మొక్కాలి అనేది కూడా అర్థం కాదు. అమ్మని చూస్తూ అలాగే ఇంకాసేపు చూస్తే బాగుండు అమ్మని అన్నట్టు అనిపిస్తుంది. అంత బాగుంటారండి అమ్మవారు. లోపలికి వెళ్ళగానే అమ్మ రూపం ఎప్పుడెప్పుడు చూస్తామా, ఎప్పుడెప్పుడు చూస్తామా అన్నట్టు ఉంటుంది. అలా చూసి వస్తామో లేదో మళ్ళొకసారి చూస్తే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుందండి అమ్మని. ఇంకొన్ని అమ్మని దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి. ఇక్కడ ఆలయ ప్రాంగణం ఇదంతా చూడండి ఎంత బాగుందో. చాలా అక్కడ చూడండి చాలా బాగుంది ఆలయ ప్రాంగణం. ఇక్కడ చూడండి అమ్మవారి తలుపు ఎంత బాగుందో అసలు. అక్కడ అమ్మవారి ప్రతి ఒక్క రూపం చెక్కబడి ఉంది, అమ్మ అవతారాలు అసలు చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో చూడండి. రెండు వైపులా చెక్కి ఉన్నారు. అమ్మవారి డోరు ఉంది కదండి. అమ్మవారి ప్రతి ఒక్క రూపం, సాత్విక రూపం, ఉగ్ర రూపం అన్నీ చెక్కబడి ఉన్నాయి. చాలా బాగా అనిపించిందండి. చాలా పెద్ద డోరు. అక్కడ లలితాదేవి రూపం, అసలు దుర్గా రూపం, అసలు చాలా బాగుందండి. చూడండి.
ఇదిగోండి, ఇక్కడ మనం ఆలయం నుంచి బయటికి రాగానే ఇక్కడ అమ్మ అలా కూర్చొని మనల్ని చూస్తూ ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ అందరూ ఫొటోస్ దిగుతుంటారు. చాలా బాగా అనిపించిందండి. నైట్ టైం చూసాము, మార్నింగ్ చూసాము మేము. చాలా బాగుంది. అమ్మ చూడండి ఎంత చక్కగా అలా కూర్చొని చూస్తుంది అందరినీ. అందరూ అక్కడ అమ్మతో ఫొటోస్ దిగుతున్నారండి. చాలా బాగుంటుంది ఈ వ్యూ అయితే. ఇదిగోండి, ఇక్కడేమో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర అందరూ తులాభారం చేస్తారండి. వాళ్ళ వాళ్ళ మొక్కుల్ని బట్టి అమ్మవారికి ఇంత తులాభారం అనేసి బెల్లం ఇస్తారు కదండి, అలా మొక్కుంటారు. ఆ ప్లేస్ అండి ఇది.
మేము ఇక్కడ అమ్మవారిని 2 సార్లు దర్శనం చేసుకున్నామండి. ముందు రోజు వెళ్ళాము, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా వెళ్ళి మళ్ళీ చకచకా వెళ్ళేసి మళ్ళీ అమ్మవారిని మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చామండి. చాలా బాగా అనిపించింది. అమ్మ మాకు 2 సార్లు దర్శనం ఇచ్చింది అనేసి అనిపించిందండి. చాలా బాగుంది అమ్మని మళ్ళీ రెండోసారి దర్శనం చేసుకోవడం. చూడండి ఇక్కడ అమ్మవారి ఆలయం గోపురము చూడండి. అమ్మవారి దర్శనం చేసుకున్నాం కదండి. ఇప్పుడు అయ్యవారి దర్శనం కూడా చేసుకోవాలి కదా, వెళ్తున్నామండి. ఇక్కడే మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే స్వామివారి మల్లేశ్వర స్వామి అనేసి శివయ్య ఆలయం ఉంటుందండి. ఇక్కడి నుంచే వెళ్ళాలి.
ఈ ఆలయం కూడా కొండ మీదే ఉంటుందండి. అమ్మవారి టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మల్లేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి. ఇక్కడ ఆలయానికి వెళ్ళే దారి ఇది. ఇక్కడ చూడండి, అక్కడ కొలంలో అన్నీ అవి తాబేళ్ళు వేశారండి. చాలా బాగుంది. చాలా ఉన్నాయి లోపల తాబేళ్ళు. కాకపోతే మనల్ని దగ్గరికి వెళ్ళనివ్వరు, మనం దూరం నుంచి చూడడమే. ఇక్కడ చూడండి, వచ్చేసాం. ఇదే అండి మల్లేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ మనకి వీడియోస్ అయితే తీయనివ్వలేదు లోపల స్వామివారిని. ఇక్కడ మాత్రం ఈ ఆలయం కొత్తగా స్టార్ట్ చేశారు. స్వామి ఎప్పుడో వెలిసారు, కాకపోతే ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మాణం అంటారు కదండి. ఇక్కడ లోపల స్వామి చాలా పెద్ద శివలింగం అండి, చాలా బాగుంటుంది. మనకి విభూదిని ఇస్తారు, స్వామి యొక్క విభూదిని. చాలా మహిమాన్వితమైన టెంపుల్ అండి ఇది కూడా. అదిగోండి, అక్కడ కనిపిస్తుంది కదా, అది అమ్మ టెంపుల్. ఇదేమో స్వామివారి టెంపుల్. ఇక్కడ నుంచి చూడండి విజయవాడ ఎంత బాగా కనిపిస్తుందో. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.